రాష్ట్రంలో మహిళా శక్తి క్యాంటీన్లకు ప్రభుత్వం నేడు శ్రీకారం చుట్టనుంది. ఇవాళ సచివాలయంలో 2 క్యాంటీన్లను మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క ప్రారంభించనున్నారు. రెండేళ్లలో జిల్లాకు 5 చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా 150 క్యాంటీన్లను ఏర్పాటు చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. మహిళా సంఘాలకు ఈ క్యాంటీన్ల నిర్వహణ అప్పగిస్తారు. కలెక్టరేట్లు, ఆసుపత్రులు, దేవాలయాలు, బస్టాండ్లు, పారిశ్రామిక, పర్యాటక ప్రాంతాలు, ప్రభుత్వ కార్యాలయాల వద్ద మహిళా శక్తి క్యాంటీన్లను ఏర్పాటు చేస్తారు. బెంగాల్లో 2018 నుంచి విజయవంతంగా కొనసాగుతున్న దీదీకి రసోయ్ తరహాలో మహిళా శక్తి క్యాంటీన్లు నిర్వహించనున్నారు. క్యాంటీన్లు నిర్వహించే మహిళలకు జాతీయ హోటల్ మేనేజ్మెంట్ సంస్థలో శిక్షణ కూడా ఇస్తారు. మహిళా సంఘాలకు క్యాంటీన్ ప్రాంతాన్ని ప్రభుత్వ సంస్థలే ఉచితంగా లేదా తక్కువ అద్దెతో కేటాయించి ఒప్పందం చేసుకుంటాయి. ఈ క్యాంటీన్లను 2 మోడళ్లలో ఏర్పాటు చేయనున్నారు. సుమారు 15 లక్షల రూపాయలతో ఒక మోడల్, 25 లక్షలతో మరో మోడల్ ఉంటుంది. జాతీయ గ్రామీణ కుటుంబాల మిషన్ గ్రాంటుతో పాటు కొంత లబ్ధిదారుల భాగస్వామ్యంతో పెట్టుబడి సమకూరుస్తారు. బెంగాల్లో 199 దీదీకి రసోయ్ కేంద్రాలు రోజు సుమారు 1,84,000 భోజనాలను సరఫరా చేస్తున్నాయి. ఆ మోడల్లోనే మహిళా శక్తి క్యాంటీన్లు నిర్వహించాలని నిర్ణయించారు.